Institution. So guys, Tally Prime six point one plus Advanced Excel plus internet కాన్సెప్ట్స్తో August ఒకటో తారీఖు నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఏపీ ఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న వాళ్ళు, మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, సో వారు మీరు tally prime course నేర్చుకొని మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకునే కెపాసిటీ మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా పర్వాలేదండి. మీరు మీరు అకౌంటెంట్గా జాబ్ చేయాలన్నా, జూనియర్ అకౌంటెంట్గా జాబ్ చేయాలన్నా, tally ఆపరేటర్గా మీరు వర్క్ చేయాలన్నా, బిజినెస్ బిల్స్, పర్చేజ్ బిల్స్ కానీ సేల్స్ బిల్స్ కానీ టాలీలో ఎంటర్ చేయాలన్నా, మీరు బ్యాంక్ డిఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ కానీ పోస్టింగ్ చేయాలన్నా, మీరు Tally Prime full course basic to advance level training basic to advance level training మనకి ఆగస్టు ఒకటో తారీఖున evening eight P M to nine P M online new batch అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో గైస్, ఇక్కడ కోర్స్ని టూ టైప్స్గా డివైడ్ చేయడం జరిగింది. సో ఒకటి సిక్స్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది, మరొకటి టెన్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది. ఈ యొక్క సిక్స్ థౌజండ్ మాడ్యూల్లో మీకు tally ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. Tally subject basic to advance level training అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ వీటిలో మీకు Tally I S O certification, Tally soft copy materials, Tally live recording videos, best resume preparation, job assistancy. Thirty five days course duration, daily forty minutes to one hour class timing, thirty five days ఉంటుంది. ఇవి సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో మేము ప్రొవైడ్ చేసే బెనిఫిట్స్. వీటితో పాటు ఎవరైతే టెన్ థౌజండ్ ప్యాకేజ్ మాడ్యూల్ కావాలనుకుంటే వాటిలో మనం ప్రొవైడ్ చేసే బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే Tally single user silver one month rental license provide చేస్తుంది company. Tally global certification provide చేస్తుంది. Tally internship certification two months so provide చేయడం జరుగుతుంది. ఓకే, సో తర్వాత online assessments, e content, job portal, life time learning access portal.
తర్వాత ఆ లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ పోర్టల్లో మీకు జాబ్స్ ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నాయో ఏరియా వైజ్గా, డిస్టిక్ వైజ్గా Tally Education Private Limited company వాళ్ళు మీకు సపరేట్గా జాబ్స్ మీరు ఎక్కడ సెర్చ్ చేయకుండా వాళ్ళే మీకు ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో salaries, company name, timings, job description ఇవన్నీ కూడా ఆ టెన్ థౌజండ్ ప్యాకేజ్లో Tally ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న యాక్సెస్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. So one time payment, life time learning access, one and only Tally Education Private Limited వాళ్ళే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎవరైతే నేర్చుకుంటున్నారో, సో ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ, సో ఆ ఇన్స్టిట్యూషన్లో tally ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషనా కాదా అని తెలుసుకోండి. Lokesh Infotech Institution Tally authorized institution. We are providing Tally single user license, multi user license, services, customization and training. మనం ఇచ్చే ట్రైనింగ్ అనేది డైరెక్ట్ tally సొల్యూషన్స్ వాళ్ళు కానీ tally ఎడ్యుకేషన్స్ వాళ్ళు కానీ ఇండెక్స్ ఏదైతే ఉందో ఆ ఇండెక్స్ మీకు నేర్పించడం జరుగుతుంది. మీరు బయట ఎక్కడ నేర్చుకుంటున్నా అసలు వాళ్ళు నేర్పించే కంటెంట్ ఇండెక్స్ ఏంటో తెలుసుకోండి. వాళ్ళు tally ఇండెక్స్ నేర్పిస్తున్నారా లేదంటే మన యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్లో నాలుగైదు ప్రాబ్లమ్స్ రాసుకో ఆ ప్రాబ్లమ్స్ మీకు నేర్పిస్తున్నారా అనేది కూడా మీరు తెలుసుకోండి. మీరు నేర్చుకునే చోట సిలబస్ ఏంటో తెలుసుకోండి, ఇండెక్స్ ఏంటో తెలుసుకోండి, టాలీలో ఎన్ని లెవెల్స్ ఉన్నాయో తెలుసుకోండి. ఓకే, టాలీలో మనకి టెన్ లెవెల్స్ ఉంటాయి. ఆ టెన్ లెవెల్స్ ఇండెక్స్ కూడా సపరేట్ సపరేట్గా ఏ ఏ టాపిక్స్ ఏ ఏ లెవెల్లో ఉంటాయని కూడా తెలుసుకోండి. అలాంటివి తెలుసుకోవాలంటే tally ఆథరైజ్డ్ పార్ట్నర్ ఇన్స్టిట్యూషన్లో మాత్రమే మీకు ఒరిజినల్ కంటెంట్ సిలబస్ నేర్పిస్తారు. బయట ఎవరో టూ థౌజండ్ త్రీ థౌజండ్ నేర్చుకుంటున్నారో అదంతా ఫేక్ సిలబస్, ఫేక్ సిలబస్ అని చెప్పచ్చు హండ్రెడ్ పర్సెంట్. మీరు నేర్చుకునే చోట సో వాళ్ళు మీరు నేర్చుకునే చోట సో వాళ్ళు నేర్పించే కంటెంట్ ఏంటో తెలుసుకోండి. తెలుసుకొని మోసపోకండి. ఆ మోసం చేసే వాళ్ళ దగ్గర మీరు నేర్చుకుంటే మీరు మళ్ళీ నా దగ్గర జాయిన్ అవ్వాల్సి వస్తుంది. సో కాబట్టి సబ్జెక్ట్ని ఒక ప్రాపర్గా so Tally certified trainer Lokesh, Tally certified trainer, A P or Telangana, one and only one trainer under Tally Education Private Limited.
Lokesh Infotech Institution, Tally Authorised Institution, Tally Star Associate Partner. I am the Tally certified trainer. Okay, మనం ఇచ్చే ట్రైనింగ్ చాలా డెప్త్గా రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో, real time interview questions and ఆన్సర్స్తో ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మనకి టెన్ థౌజండ్ ప్యాకేజ్లో Tally original license, Tally global certification, Tally internship certification, Tally soft copy materials, online assessments, e content, job portal, life time learning access, advanced Excel, internet concepts, best resume preparation, ఇవన్నీ కూడా ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ డ్యూరేషన్లో including G S T return filing, e-way bill, e invoice, T D S, T C S, payroll management, B S, petrol pump accounting, varieties factory accountings, mobile shop accounting, gold shop accounting, okay, photo studio accounting, ఇలా ఆల్ టైప్ ఆఫ్ మార్కెట్లో ఉన్న ఆల్ టైప్ ఆఫ్ రంగాలలో ఏదైతే టాలీని ఉపయోగిస్తున్నారో ఆ అకౌంట్ ఎలా మెయింటైన్ చేయాలి, కాలేజ్లో, స్కూల్లో మనకి bill wise maintenance, inventory management, G S T concept, foreign currency, inventory management, opening balance, twelve months transactions, service company, trading company, manufacturing company, partnership, purchase order, sales order, price list, godown transfers, okay, so తర్వాత ఆల్టర్నేటివ్ యూనిట్స్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈచ్ ఎవ్రీథింగ్ ప్రతీది కూడా మీకు అవసరమయ్యే రియల్ టైంలో మీకు జాబ్కు కావాల్సిన ప్రతీది కూడా మీకు వీడియో వీడియోస్ రూపంలో కానీ మనం లైవ్ ట్రాన్సాక్షన్స్లో మీకు నేర్పించడం జరుగుతుంది. మీరు వన్స్ tally LOKESH దగ్గర ట్రైన్ అయిన తర్వాత నాకు ఇది తెలియదు, అది తెలియదు అనే మాట రాకూడదు. డేటా తీసుకొని వెళ్ళి ఆడిటర్కి సబ్మిట్ చేసేంత వరకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పాయింట్ మీతో నేను డిస్కస్ చేస్తాను. So one time payment, life time learning access గుర్తుపెట్టు. ఓకే, సో గైస్, సబ్జెక్ట్ చాలా డెప్త్గా ఉంటుంది. ఇవి టెన్ థౌజండ్ ప్యాకేజీలో ఉండేవి, సిక్స్ థౌజండ్లో ప్యాకేజీలు ఉండేటివి, టెన్ థౌజండ్ ప్యాకేజీలో ఉండేవి నేను చెప్పాను. లిమిటెడ్ సీట్స్ పదహైదు మాత్రమే ఉంటాయి. ఆగస్టు ఒకటో తారీఖున బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. పదహైదు లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, అంతకన్నా ఎక్కువ తీసుకోము. ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయి. మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే, సో లైక్ స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా పర్వాలేదు.
ఓకే, మీరు క్లాస్ మిస్ అయినా కూడా క్లాస్ మిస్ అయినా కూడా మీకు వీడియోస్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో తర్వాత మీకు tally ఎడ్యుకేషన్ వాళ్ళు ఒక జాబ్ పోర్టల్ మీకు ఇస్తారు. మీ ఓపిక, మీ రెజ్యూమ్స్ అనేది హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ చాలా కంపెనీస్లో మీరు అప్లై చేసుకోండి. సో ఎంప్లాయర్స్ ఎవరైతే ఉంటారో ఆ ఎంప్లాయర్స్ మీకు కాల్ బ్యాక్ చేస్తారు. Timings, job descriptions, okay, so తర్వాత శాలరీ రేంజ్ అన్నీ కూడా each and everything Tally company వాళ్ళే మీకు జాబ్స్ తీసుకొని మీ కాళ్ళ దగ్గర పెడతారు. జస్ట్ మీరు బెస్ట్గా రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకొని అప్లోడ్ చేసి ఎంప్లాయర్ కాల్ కోసం వెయిట్ చేయాలి, అంతే. ఇది one and only Tally authorized institutions మాత్రమే స్టూడెంట్స్కి ఇచ్చే ఒక బెనిఫిట్స్ అని మనం చెప్పవచ్చు. ఓకే, సో కాబట్టి ఎవరైతే ఏపీ ఆర్ తెలంగాణలో అండ్ అబ్రాస్లో ఉన్న మన తెలుగువారు ఓకే జాయిన్ అవ్వాలి అనుకుంటారో
నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. సో.
సో మీరు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, మీకు కోర్స్ డీటెయిల్స్ అనేది పంపించడం జరుగుతుంది. So six thousand package or ten thousand package ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో అవి మీకు వాట్సాప్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసి మీకున్న డౌట్స్ ప్రతిదీ అడగండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. నా మొబైల్ నెంబర్ tally Lokesh యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, తమ్నేల్స్ మీద ఉంటుంది. మీకు జాయిన్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉండి మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ కంటెంట్ కానీ, వే ఆఫ్ సక్సెస్ స్టోరీస్ కానీ మీరు మన ఛానల్ను ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో మీరు ఒక్కసారి మీ లైఫ్లో tally Course నేర్చుకొని జీవితకాలం మీరు ఈ సబ్జెక్ట్ జోలికి వెళ్లకుండా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ లైవ్ సెషన్స్లో జాయిన్ అయ్యి ప్రాపర్ లెర్నింగ్ తీసుకొని ప్రాపర్ లెర్నింగ్ తీసుకొని ప్రాపర్ వే ఆఫ్ టీచింగ్ నేర్చుకొని, ఎలా పడితే అలా నేర్చుకొని కన్ఫ్యూజ్ అయిపోయి అర్థం కాక ఇబ్బంది పడుతూ అలాంటి ప్రాపర్ ఇన్కంప్లీట్ నాలెడ్జ్ అవుతుంది. నేర్చుకునే వే ఒకటి ఉంటుంది, నేర్పించే వే ఒకటి ఉంటుంది. మీరు మీ లైఫ్లో ఖర్చు చేసే అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ amount one time best global certification, best internship certification, best Tally portal, జీవితకాలం నేర్చుకునే లర్నింగ్ పోర్టల్ tally కంపెనీ నుంచి మీకు వస్తుంది. సో కాబట్టి మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి కూడా ఎందుకు పెడుతున్నాం, ఆ పెట్టిన తర్వాత ఎంతవరకు నాకు నాలెడ్జ్ వస్తుంది, నాకు నాలెడ్జ్ ఎంత బాగా అర్థమవుతుంది, సిలబస్ నేను ఏం నేర్చుకోగలుగుతున్నాను ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో అనేది మీరు చూసుకోవచ్చు. సో అమౌంట్ టూ ఇన్స్టాల్మెంట్లో పే చేసుకోవచ్చు. టెన్ థౌజండ్ ప్యాకేజ్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్
సిక్స్ థౌజండ్ ఉంటుంది.
సో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మనకి సిక్స్ థౌజండ్ ఉంటుంది. సెకండ్ ఇన్స్టాల్మెంట్ టెన్ థౌజండ్ తర్వాత టెన్ డేస్ తర్వాత పే చేయొచ్చు. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. Okay, so mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. ఆల్మోస్ట్ సీట్స్ ఫిల్ అవుతున్నాయి, ఇంకా త్రీ are four ఉంది. ఓకే, తర్వాత మీ చాయిస్. ఓకేనా, bye, thank you. Next batch start అవ్వడానికి వన్ మంత్ టైం పడుతుంది. ఓకేనా, బాయ్.